నా కొడుకు ఐదు సంవత్సరాలు అయిందండి జైల్లోనే ఉన్నారండి జైల్లో పెట్టించారండి రా ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాలు మట్టించి కోర్టుకు రమ్మంటే రాటలేదు లేదండి చెప్పమంటే చెప్పట్లేదండి నా కొడుకు అందులోనే ఐదు సంవత్సరాలకి ఉన్నారండి ఐదు సంవత్సరాలు మట్టించి అందులోనే మగ్గిపోతున్నారండి రమ్మంటే రారండి చాచుని చెప్పరండి మాకు ఏదన్నా నా కొడుకు నిడుదల చేసి మా కొట్టమ్మ నువ్వు ఆదు కొట్టారని మంచి మంతిని అడుగుతున్నామండి నా కొడుకు జైలు వండి ఫోన్ చేశారండి అమ్మ నేను అక్కడ దీక్ష చేస్తున్నాను అన్నీ అని వెళ్ళి విజయవాడలో నిరక్ష చెయ్యండి అమ్మ అని చెప్పారండి నా కొడుకు శ్రీనివాసులు చేస్తామండి అని వచ్చేది చెప్పింది దాకా మేము వెళ్ళమండి ఇక్కడే కొట్టామండి ఇక్కడే శాస్త్ర కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో లబ్ధి పొంది నా సోదరుడైన నా తమ్ముడు కోడికెత్తే కేసు పెట్టి లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయ్యారైనా ఐదు సంవత్సరాల నుంచి నా సోదరుడైన శ్రీనివాసరావుని జైలు నుంచి విడుదల కావట్లేదు ఈయన కోర్టు గలలో ఎల్లరు సాక్షిని చెప్పరు ఒకవేళ మా లాయర్ గారు ఎంత కృషి చేసినా కోర్టులు కూడా మరాయించి జడ్జీలు కూడా న్యాయం జరపాల్సిన జడ్జీలు కూడా చేయట్లేదు కేవలం ఏంటంటే ఒక దళితుడు అనే వివక్ష కూడా మన రాష్ట్రంలో న్యాయస్థానాలు కూడా చూపిస్తున్నాయి అలాగని కేవలం మాకు న్యాయం జరగాలి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కోర్టుకు వచ్చి సాధ్యమైనా చెప్పాలి లేకపోతే ఎనవసేన ఇచ్చి మా నా సోదరుడైన శ్రీనివాసరావుని నడిపించాలి విడిపించాలి మా కుటుంబాన్ని ఆదుకోవాలి లేని ఎడల మేము రేపటి నుంచి మేము కార్యాచరణ ఏం పెట్టుకున్నానంటే రేపు ఉదయాన్నే దుర్గామాత టెంపుల్కి వెళ్ళి ఆవిడని దర్శనం చేసుకుని వచ్చి విజయవాడలోనే మేము అమర నిరహార దీక్ష చేస్తాం మేము పచ్చి మంచినీళ్ళు మొత్తం మా ప్రాణాలయాన్ని అర్పించి మాకు న్యాయం జరిగే వరకు కూడా విజయవాడలో నిరహార దీక్ష చేస్తామని నేను చెప్పడం చెప్తున్నాను అలాగే అన్ని విధాలా కూడా మా లాయర్ అయిన సలీం గారు మమ్మల్ని ఆదుకున్నందుకు మేము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ జన్మకు ఆయన రుణం మేము తీర్చుకోలేము ఇప్పటి నుంచి కూడా ఆయన మాకు అందుబాటులో ఉంటారు మాతో పాటు మాకు సాయం చేస్తారు కేవలం మా మా తమ్ముడికి జైల్లో ఏ విధమైన హాని కలిగినా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు అవుతారు మేము మాకు మైనార్టీ సంఘాలు దళిత సంఘాలు ప్రజా సంఘాలు కూడా మాకు మద్దతు ఇస్తాయి మా వెంటనే ఉంటాయి ఆ బలం మాకుంది మేము న్యాయం జరిగే వరకు కూడా విజయవాడ వదిలిపెట్టి వెళ్ళము మేము ప్రాణాలయాన్ని నేర్పిస్తాం మంచి మంచినీళ్ళు ముట్టాం ఎక్కడన్నది రోపు దుర్గామాత టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి ఎక్కడా క్యారీ చేసా అని అప్పుడు సార్ అనుమతులు కోరటానికి ఏమి కోరటానికి పోలీసు వారు ఇంటికాడ ఉంటేనే ఇల్లు గడప దాటకుండా అరెస్ట్ చేస్తున్నారు సార్ పోలీసు వారు తెలియదా న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయో తెలియట్లేదా జడ్జిలు కూడా ఆలోచన మనసు పెట్టాయో ఒక దళిత పేద కుటుంబం బజార్ని పడిపోయింది వాళ్ళ తల్లి అలువు మనం ఏడుస్తుంది ఆ ఉసురు మనకు కూడా తగ్గుతుంది గ్రహించాలి కదా ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి గారు ఏమైనా ఎవరైనా చూతున్నారు కదా కళ్ళతో గ్రహించి న్యాయం చేయాలి కదా ఆదుకోవాలి కదా ఏమి న్యాయం చేయట్లేదు న్యాయం జరిగి చోట ఏమో జరగట్లేదు ఆ దళిత వివక్ష అనేది కనబడుతుంది ఎందుకంటే డబ్బు ఉన్నవాడికి పలుకుబడి ఉన్నవాడికి ఒక రాజ్యకి ఒకటి ఏమీ లేని పేదవాడికి ఇది దరిద్రం ఇది ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు విష ప్రయత్నాలు చేస్తాం జగన్ గారిని కలటానికి ఎన్నో అర్జీలు పెట్టాం గౌరవపదంగా అమ్మ నాన్న ఫోటో కూడా వేసి లెటర్ పెట్టాను మా గ్రామం వచ్చినప్పుడు అప్పుడు ఆయన వచ్చేది రేపు వస్తాడంటే యాదా అరెస్ట్ మమ్మల్ని అవసరం అరెస్ట్ చేశారు పోలీసులు అయ్యా ఏంటి దౌర్భాగ్యం అంటే సుబ్బరాజు మా ఉద్యోగాలు ఎగిరిపోతాయా మా మీద దైవించండి మీరు అంటే సరే సార్ మీరు ఏదో చిన్న స్థాయి ఉద్యోగస్తులు సరే మీ మీద గౌరవం చెప్పి వదిలేస్తాం మాకు నాయం ఎప్పుడు జరగాల అప్పుడే జరుగుద్ది ఓన్లే భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం అందుకే ఆ ఆలోచన విధానంతో మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు కేవలం ఇంకా ఇప్పుడు వాళ్ళు ఇడ్చిపెట్టేది లేదు మాకు న్యాయం జరిగే దాకా కూడా అమరా నిరహార దీక్ష చేయడం ఖాయం శ్రీనివాసు ఫోన్ చేసి ఎప్పుడు అనయ్య నా పరిస్థితి బాగాలేదు నేను రేపటి నుంచి నేను జైల్లో నిరహార దీక్ష చేస్తున్నాను నేను అంది అన్న అని చెప్పడం జరిగింది అయ్యే తమ్ముడు నువ్వు అక్కడ నిరాయితే మేము కూడా విజయంలో నీకు సాయంగా మేం చేస్తాము మనకి మనకి ఇది మైనార్టీ సంఘాలు దళిత సంఘాలు తోడుగా ఉన్నాయి తమ్ముడు మేము కూడా చేస్తాం ఎంత దూరమైన వెళ్తాం ఈ విషయంలో అని చెప్పేసి చెప్పడం జరిగిందండి పావు మాత్రం బానిసగా వాడుకు వాడుకుని బానిసగా విలేసిపా అవన్నీ రాజకీయ లబ్ధిని పొందుకోవడం కోసం ఎత్తుకు బై ఎత్తులేస్తున్నారు సార్ ప్రజలకు తెలియతే ఐదో సంవత్సరం కరోనా దగ్గర నుంచి వృద్ధాప్యం వచ్చి ముసలివాళ్ళు దాకా కూడా చెప్తారు కోర్టు కేసు తీరు ఏంటో కోర్టులు ఏం చేస్తున్నాయో అన్నీ కూడా చెప్తారు సార్ ఒక కుటుంబానికి దళిత కుటుంబానికి అన్యాయం జరుగుతుంది ఎన్ఐఏ కూడా కుట్ర కోణాలు లేవయా కేవలం ఇంకోటి సార్ నేను టెన్త్ క్లాస్ వరకు నేను చదివాను నాకు పెద్ద అంత చదువు అది లేదు చిట్టు వచ్చింది మన ఇంటికి మొట్టమొదట చిట్టు ఆఫీసులో వచ్చారు వచ్చి ఎంక్వైరీ చేశారు సరే బాగుందనుకుంటు చేశారు చెప్పారు అందరూ సహకరించాం అన్ని గ్రామాల్లో మన మండలం అంతా కూడా పంచాయతీ పరిధిలో అన్నీ ఇంక్వైరీ చేశారు చెప్పారు నెక్స్ట్ తర్వాత ఎన్ఐఏ ఎన్ఐఏ ఎన్ఐ కేవలం ఎలా వచ్చింది మన రాష్ట్ర అప్పుడు ప్రతిపక్ష నాయకుడి ఈయన జగన్ గారు అప్పుడుకి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఉన్నారు అధికారంలో అబ్బబ్బా నాకు చంద్రబాబు నాయుడు మీద నమ్మకం లేదు ఈ గవర్నమెంట్ మీద పోలీసు వ్యవస్థ మీద నమ్మలేదు నాకు ఎన్ఐళ్ళు కావాలని కోరుకోవడం జరిగింది ఆయన మేరకు మోదీ గారు కేంద్ర ప్రభుత్వం పెట్టడం జరిగింది ఎన్ఐఏ స్పష్టంగా చెప్పింది ఏ కుట్ర కోణాలు ఏ విధంగా లేవయా అని చెప్పడం జరిగిందండి అది ఎందుకంటే రాజకీయ లబ్ధి పొందడం కోసం మళ్ళీ రాజకీయాల్లో వాడుకుంటున్నారు మా తమ్ముడి అంతే

లేదు బాధితుడు బాధితుడు మా మీద గౌరవించి మా కుటుంబం మీద దయించి మేము కోరుకునేది ఒకటేనండి కోర్టుకు వచ్చి సాక్ష్యమైన చెప్పండి లేదు అయినా ఇవ్వండి మా తమ్ముని జైలు నుంచి విడిపించండి మా కష్టార్థం మేము చేసుకుని హ్యాపీగా బతుకుతామండి మేము ఇప్పటికే నాశనం అయిపోయాము మా కుటుంబం అని మేము వేడుకున్నాం లేని ఏడలా మేము దీక్ష చేయడం ఖాయం అని కూడా చెప్తున్నాను జగన్ అభిమానే కాదంట్లా ఇప్పుడు జగన్ గారిని నమ్ముకునే కదా మన అందరం ఓట్లేసాం మేము చేసాం అయ్యో జగన్ గారు వస్తే ఏదో శాతం చెందుతారని అదే విధంగా ఆడే అభిమానం అందరిలాగే మన అది కూడా అభిమాన ఆ అభిమానమే అసలుగా తీసుకుని ఈ విధంగా శాపంగా మారింది మా కుటుంబానికి